వీక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి మార్చి ముప్పై నుండి మారేటువంటి శనేశ్వరుడు ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మార్చి ముప్పైన మారేటువంటి శనేశ్వరుడు కుంభరాశి వారికి రెండవ స్థానమందు రజతమూర్తిగా తన మిగతా సంచారాన్ని, అంటే చివరి రెండున్నర సంవత్సరాల సంచారాన్ని కూడా ఆయన చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రారంభం కావడానికి ముందు ఒక మాట చెప్పాను. ఏంటంటే కొంతమంది దుష్ప్రచారం చేశారు, మకర కుంభాలంటే శని యొక్క స్వక్షేత్రాలు, ఆ శని స్వక్షేత్రానికి ఏలినాటి శని ప్రభావం ఉండదు, శనేశ్వరుడు ఏం పీడించడు బాధించడు అని ఒక రకమైన దుష్ప్రచారం చేశారు. నిజంగా ఆనాడు అలా ప్రజల్ని మభ్యపెట్టినటువంటి వాళ్ళు ఎవరు ఇవాళ కనబడడం లేదు యూట్యూబుల్లో. ఎందుకంటే తెలుసుకుంటారు ప్రజలు, జ్యోతిష్యం అసలైన విజ్ఞానం ఏంటి, శాస్త్ర సమ్మతమైనటువంటి విషయాలు ఏంటి, గాలి మాటలు ఏంటి అనేటువంటిది. అప్పుడు నేను ఒక ఉదాహరణ కూడా చెప్పాను, మీకు గుర్తుంటే. ఒక ప్రిన్సిపల్ ఒక స్కూల్ని క్రమశిక్షణగా పెట్టుకుంటాడు, అలాంటి వ్యక్తి తన ఇంటిని ఇంకెంత క్రమశిక్షణగా ఉంచుకుంటాడు. ఇప్పుడు శనేశ్వరుడు ఆయన కర్మానుగతైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహం. అటువంటి గ్రహం తన సొంత రాశులకి ఏం ఎక్సెప్షన్ ఇవ్వరు. ఆ కర్మ ఎటువంటిదైనా ఎవరికైనా ఒకే రకమైనటువంటి ఫలితాలను ఆయన ఇస్తూ ఉంటారు. మరి అటువంటి తరుణంలో కుంభరాశి వారి మీద వారికి ఆయనకి ఏం ప్రత్యేకమైన ప్రేమ ఉండదు. మీరు అడగండి, కుంభరాశి వారికి ఏలినాటి శని వచ్చి వాళ్ళకి ఐదేళ్ళు అయింది, గత ఐదేళ్లుగా వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది మీరు అడగండి, తెలుస్తుంది. అందుకనే ఫస్ట్ నుండి యథాతథంగా జ్యోతిష్ శాస్త్రాన్ని సప్రమాణంగా అందిస్తూ వస్తూ ఉన్నాం. ఆ ఋషుల అనుగ్రహం ఉన్నంతకాలం చక్కగా మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు గత ఐదేళ్లుగా ఏలినాటి శని ఇంపాక్ట్ వేరు, ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో ఇంపాక్ట్ వేరు. ప్రత్యేకించి కుంభరాశి వారికి రజతమూర్తిగా సంచారం ఇస్తున్నారు మూర్తిత్వంలో. ఇది ఒక మంచి విషయం. ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫలితం వస్తుంది, మంచైనా చెడైనా. చెడే కాబట్టి చెడు ఫలితం ఒక యాభై తగ్గిపోతుంది, యాభై మాత్రమే వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు రెండవ స్థానం అనేటువంటిది వాక్స్థానం, ముఖస్థానం, నేత్రస్థానం, కుటుంబ స్థానం అంటారు. మణిర్ముక్తాఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం అన్నారు. మరి ఈ స్థానమందు శనేశ్వరుడు ఉండడం వల్ల సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం. ఈ రెండున్నర ఏళ్ళు కూడా ఎలా ఉంటుంది అంటే అనవసరమైన తగువులు ఎక్కువగా ఉండడం, అనవసరమైనటువంటి వైరాలు, అంటే అసలు మనకి సంబంధం లేదు ఆ వ్యక్తులతోటి వైరం వస్తూ ఉంటుంది, గొడవలు వస్తూ ఉంటాయి, తగువులు వస్తూ ఉంటాయి. అలాగే ప్రత్యేకించి మాట వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఎక్కువ, కంటి సమస్యలు ఎక్కువ, ముఖ సంబంధమైనటువంటి అంటే చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువ.
ఏ విషయమైనా సరే అనవసరంగా మీరు ఇన్వాల్వ్ చేయడం, దానిలో మిమ్మల్ని తగువులు పెట్టుకుంటూ ఉండడం, మీ సమయం వృధాగా పోతూ ఉండడం, అలాగే ఏదైనా ఒక పని మీద ముందుకు వెళుతూ ఉంటే దానిలో శత్రువులు పెరిగిపోతూ ఉండడం. నిజానికి మీరు చాలా కష్టపడి సంపాదించుకుంటూ ఉంటారు, ఇతరుల దయ మీద ఏమీ మీరు ఆధారపడలేరు. అయినప్పటికీ కూడా మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి ఓర్వలేనటువంటి స్థితి ఉంటుంది. వీడేంటి లేదా ఈమెంటి ఇంత సంపాదించుకుంటున్నారు, ఇలా సంపాదించేసుకుంటున్నారు ఏంటి అనేటువంటి ఒక ఏడుపు గోల అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అది కొంత బాధిస్తూ ఉంటుంది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు అనవసరమైన తగువులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీరు నిజానికి ఎవరికైనా మంచి చేయడానికి వెళ్ళినా వాళ్ళు మీకే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల దగ్గర నుండి, బంధువుల దగ్గర నుండి, మిత్రుల దగ్గర నుండి ప్రతి ఒక్కరూ మీ మీద ద్వేషపూరితమైనటువంటి భావాన్ని కలిగి ఉండడం, చెయ్యని తప్పుగైనప్పటికీ శిక్షను అనుభవిస్తూ ఉండడం, ఇలా అనేక రకాలుగా ఈ గ్రహస్థితి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్టు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫలితం కాబట్టి కొంతలో కొంత ఈ సంవత్సరంలో ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే కుంభరాశి వారికి గురుబలం పెరగడం. దాదాపుగా మూడు సంవత్సరాలుగా గురుబలం లేదు. మూడేంటి ఇంకా ఎక్కువ సంవత్సరాలు అయింది గురుబలం వచ్చి. అర్ధాష్టమ గురుడి తాలూకు ఫలితం చూశారు, ఏలినాటి శని ఫలితాలను చూశారు, అన్ని ఇబ్బందులు చూశారు. ఇప్పుడు గురుడి యొక్క మార్పు వల్ల కొంత ఈ శనిచ్చేటువంటి దోషం పోతుంది ఒక సంవత్సర కాలం పాటు. కాబట్టి ఇది ఒక ఈ సంవత్సరం గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం అంత వ్యతిరేకత ఉండదు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కొంతలో కొంత ఆర్థిక సంబంధమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల అభివృద్ధి ఉంటుంది. కుటుంబాభివృద్ధి, సంతానాభివృద్ధి ఉంటుంది. ఏదైనా ఉంటే తగువులు, గొడవలు, చికాకులు, మనస్పర్ధలు తప్పితే మరి ఏ ఇతరత్ర సమస్య కూడా ఈ శనేశ్వరుడు వల్ల ఉండదు. ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి ఈ సంవత్సరం కూడా శని త్రయోదశులు, కాలభైరవాష్టములు ఇవి కూడా ఎక్కువగా ఆచరిస్తూనే ఉండాలి. నెలలో మొదటి శనివారం నాడు అష్టద్రవ్యాల్ని దానమిమ్మన్నాడు. అంటే ఏంటి? నల్ల నువ్వులు, నల్లటి వస్త్రము, శంఖం పువ్వులు, నల్లటి హల్వా, నల్ల ద్రాక్ష, ఉప్పు, అలాగేనేమో నల్లటి గొడుగు, అలాగే తైలము అంటే నువ్వుల నూనె, ఈ అష్టద్రవ్యాల్ని కూడా దానం ఇమ్మన్నాడు. ఇమ్మంటే అప్పుడు ఈ శనేశ్వరుడి యొక్క పీడ తగ్గిపోతుంది. శనివారం నాడు చెప్పులు లేకుండా నడవమన్నాడు. అలాగే ఒక గుప్పెడితో పంచదార తీసుకుని రావి చెట్టు చుట్టూ జమ్మమన్నాడు. నల్లటి కండ చీమలు తింటే దానికి శని దోషం పోతుందన్నారు. ఇటువంటి సూత్రాలని చిన్న చిన్న వాటిని ఆచరిస్తూ ముందుకు వెళ్ళండి. శనివారం ఎక్కడా బయట నూనె పదార్థాలు తినకండి. తత్ఫలితంగా మంచి ఫలితాలను మనం ఆశించవచ్చు. స్వస్తి.